సో ఇప్పుడైతే కాలర్ ఉన్నారు, కాలర్ తర్వాత కంటిన్యూ చేద్దామండి. హలో.
హలో ఏంటి?
హ్మ్.
హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నూకరత్నం అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
షుగరు నాకు ఉంది, అది చెప్దామని చెప్తున్నారు కదా జాను జాను తాలూకా టీవీలో
అవును. ఎంత? అవును.
ఓకే,
అది అడుగుదామని అతన్ని.
ఆహా!
కంట్రోల్లో ఉండట్లేదా?
చాలా చాలా రోజుల నుంచి ఉన్నదండి నాకు.
ఎంత వయసు ఎంత ఉందండి మీది?
నా వయసు అరవై ఏడు అండి.
ఓకే. ఏం పని ఏం చేస్తుంటారు ఇప్పుడు?
అంటే ఇంట్లోనే ఉంటాను, నాకు ఇంట్లో ఏం పనులు ఉండవు, రోజువారీ పనులే ఇంకా.
అంతేనా? ఓకే. శివాలయ ఆ, శివాలయం దగ్గర బెల్లపత్రాలు వేస్తారు. అంటే అభిషేకం చేసేసిన తర్వాత బెల్లపత్రాలు ఉంటాయి కదా, బెల్ల మారేడు పత్రాలు, అవన్నీ తెచ్చుకోండి. నీళ్ళలో ఆరబెట్టేసి పౌడర్ చేసుకొని ఆ కషాయం తాగండి. బిల్వపత్రాల వల్ల షుగర్ వేగంగా తగ్గుతుంది. తర్వాత జామాకులు, బిర్యానీ ఆకు, జామాకు, ఈ మూడు రకాల కషాయాలు రోజు తప్పించి రోజు వాడుతుండండి. రైట్. ఆదివారం పూట నానబెట్టిన మెంతులు, నానబెట్టిన మెంతులు తీసుకోవడం వల్ల షుగర్ తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
ఆకుల్లో ఉండే గుణాలు అన్నిట్లో చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు అలాగా దేవుడు అని వచ్చినప్పుడు ఇది దేవుడు కూడా పెద్ద వ్యసనం, అంటే చాలామంది తిట్టుకుంటారు, రైట్.
ఉమ్, ఓకే.
నిజంగా ఒక్కొక్క దేవుడు చూస్తే మన ఎనర్జీ పెంచే విధంగా ఉంటాయి ఒక్కొక్క విగ్రహాలు.
ఉమ్. గోమాత సురేష్ గారు, బ్రేక్ ముందు మనం మాట్లాడుకుంటున్నాం ఈ ఉపవాసాలు దేవుళ్ళు వ్యసనాల కింద ఎందుకు మారుతున్నాయి అంటే, ఉపవాసం చేయాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడి పేరు చెప్పి వారంలో ఆరు రోజులు చాలామంది ఉపవాసం చేసేస్తున్నారు.
చేస్తున్నారు. అవును.
ఏంటి, ఎందుకు, ఎలా కంట్రోల్ చేయాలి?
ఓకే. అంటే ఒకప్పుడు దేవుడి దగ్గర కూర్చుంటే ప్రశాంతత ఉండేది, దైవత్వం అంటే ఒక ప్రశాంతత, సో బలం ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు గుడికి వెళ్ళిన వాళ్ళందరూ భయస్తులు ఉన్నారు చాలా వరకు.
ఉమ్,
నాకు అది దొరుకుతుంది, ఇది దొరుకుతుంది, అక్కడికి వెళ్తే అది దొరుకుతుంది, ఆ తీర్థ స్థానాల్లో చేస్తే ఇంత పుణ్యం ఇంత పుణ్యం అంటే భయం,
ఉమ్, ఉమ్. లేకపోతే ఈ తప్పు చేశాను కాబట్టి నేను ఆ తప్పు నుంచి బయటపడటానికి.
కష్టం. బయట పరిష్కారాలు, పరిహారాలు వీటి గురించే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో అదొక్కటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాలి. రెండోది, ఇప్పుడు ఒకరిని పూజిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి సరస్వతి దేవి అనుకున్నాం. ఆవిడ పూజిస్తే ఏమొస్తుంది? చదువు వస్తుంది అని తెలుసు, రైట్.
ఉమ్,
ఆవిడకి ఏమేమి ఇష్టం, ఆ పదార్థాలు ఏవైతున్నాయో అవి మనం తినాలి అని ఒక విధానం. సైన్స్ నిజంగా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వచ్చేది వినాయక చవితి. వినాయక చవితికి ఇరవై ఒక్క పత్రాలు పెడతారు.
ఉమ్.
ఇరవై ఒక్క పత్రాలు ఏమున్నది? నీ ఆరోగ్యానికి పనికొచ్చే ప్రతి ఒక్క ఆకు అందులో ఉంది, అంతే.
అవును.
మోకాళ్ళ నొప్పులకు ఉంది, దురదలకు ఉన్నాయి, అన్ని రేగాకు ఉంది, దురదలు దానికి పనికొస్తుంది, లేకపోతే వావిలాకు ఉంది, నొప్పులకు పనికొస్తుంది, తులసాకు ఉంది, జీర్ణ వ్యవస్థకు పనికొస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇట్లాంటివన్నీ చేయాలంటే అలాంటి ప్రసాదాలు తినాలని చెప్పారు. శివుడితో ఉన్నాం అనుకోండి, కొన్ని రకాల ఆహార పదార్థాలు, కొన్ని ప్రసాదాలు ఉంటాయి. అంటే ఆ ప్రసాదం తిని నీ శరీరం బాగుండాలని శాస్త్రం చెప్తుంది. అంటే మొత్తం స్పిరిచువాలిటీ చెప్తుంది.
ఉమ్,
దానికి దూరంగా పెట్టుకొని ఏది తినకుండా జీర్ణశయ పాడు చేసుకుంటున్నారు.
ఉమ్,
డైజెషన్ కదా, మనసు అంతా ఎక్కడ ఉంటుంది? ఆ రోజే పులిహోర టేస్ట్ వస్తుంది, ఆ రోజే వడపప్పు అన్ని టేస్ట్ ఉంటుంది. అదేంటో అంటే ఏదో ఉపవాసం చేసిన రోజే అన్ని వాసనలు బాగా ఎక్కువ కనబడతాయి.
ఉమ్, ఉమ్,
అంటే మనసు ఒకటి, శరీరం ఒక దగ్గర ఉంది. అప్పుడు ఏమవుతుంది? మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఏది తినకూడదు, పచ్చి నీళ్ళు నీళ్ళు కూడా తాగకూడదు. లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు అసలు ఏం ముట్టుకోకూడదని జీర్ణ వ్యవస్థను పాడు చేసుకుంటున్నారు.
ఉమ్,
అప్టైట్ బాగా ప్రాబ్లం అయిపోయి జీర్ణ వ్యవస్థ అంతా పోతుంది.
యూరిన్ అంతా ఆగిపోవడం వల్ల కిడ్నీలు ప్రాబ్లమ్ వస్తాయి, కోరుకుండడం వల్ల లివర్ పాడైపోతుంది, బ్రీతింగ్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల మళ్ళీ లంగ్స్ అనేవి పాడైపోతుంది. అంటే ఒకటి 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 పాడు చేసుకోవడానికి ఉపవాసాలు ఎందుకండి? అదొక వ్యసనం. రెండోది, ఆ రోజు ఏదైనా ప్రయాణాలు ఉంటే వద్దు అని చెప్తుంది శాస్త్రం. అరే నువ్వు ప్రయాణంలో ఉన్నప్పుడు ఉపవాసం చేసినప్పుడు ఇంకొద్ది ఎనర్జీ పోతుంది. దగ్గరలో ఉన్న ఇంకో మంచి రోజు చూసుకో, నీకు అన్ని రోజులు బాగున్న రోజు ఉపవాసం చేయి, మంచిది. ఏకాదశి ఉపవాసం చాలా మంచిది. ఆ రోజు ఇంట్లో పూజ అయింది అనుకోండి, ఆ రోజు ఇంట్లో ఏదైనా పెళ్ళి అవుతుంది, మానేస్తావా? నలుగురు ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు తినకపోతే ఎలా? కళ్ళు తిరిగి పడిపోతావు. రైట్. ఆ రోజు ఇంట్లో ఏదో హోమం చేసుకుంటున్నారు మంచి రోజు అని, నువ్వు తినకపోతే ఎలా? అప్పుడు ఏమంటే కొంచెం పోతాం, కొంచెం కొబ్బరి నీళ్ళు తాగాలి, కొబ్బరికాయ తినాలి, ఫ్రూట్స్ తినాలి. ఇది శాస్త్రం చెప్తుంది. నువ్వు కూర్చున్నప్పుడు మనసు అంతా ఎక్కడ ఉండాలి? దేవుడి మీద ఉండాలి. మనం ఎంత ఆకలి మీద ఉన్నాం కళ్ళు తిరిగేస్తున్నాయి. శరీరం ఒప్పుకోదు కదా, ఉపవాసం శరీరం కాదు కదా, నీ మనసుకు కదా. సో అలాంటి అది తెలుసుకోకుండా వ్యసనాలాగా వెళ్ళిపోతున్నాం. ఇందాక మీరు అన్నప్పుడు రోజుకు ఒకటి చేస్తున్నారు, అరే ఎందుకు చేస్తున్నారు? కారణం తెలియాలి కదా. కారణం తెలుసుకొని శరీరాన్ని బాగు చేసుకునే విధానంలో ఉపవాసం ఉండాలి. కానీ అది వ్యసనం అయిపోయిన తర్వాత చేస్తారు, ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడతారు. పాపం ఆవిడ వల్ల, ఆవిడ ఉపవాసం చేయడం వల్ల ఇంట్లో వాళ్ళందరికీ ఇబ్బంది. వంట చేయలేరు, వంట మీద మనసు ఉండదు, ఎప్పుడు ధ్యానం మీద ఉంటుంది, లేకపోతే ఆ ఉపవాసం మీద ఉంటుంది. శరీరం ఏమవుతుంది? ఇంట్లో అది కూడా పాడైపోతుంది. ఆవిడకి ఏదైనా జీర్ణ వ్యవస్థ ప్రాబ్లం అయింది అనుకోండి, ఇక్కడ హాస్పిటల్, మందులు ఇవన్నీ అప్పుడు వస్తాయా? హాస్పిటల్ ఏం చేస్తారు? పడుకుని పెట్టైనా మందు వేస్తారు, అంటే గ్లూకోజ్ రూపంలో వేస్తూ ఉంటారు. ఏం అది ఉపవాసం ఆపుకోలేము. అంటే శరీరాన్ని పాడు చేసుకున్నంత విధానంలో మనం ఈ స్పిరిచువాలిటీ అనేది లాక్కొని వెళ్ళకూడదు.